Manifesto ఇచ్చిన తర్వాత రాష్ట్ర పార్టీ ముందు, స్టేక్ హోల్డర్స్ ముందు పెట్టాము. అనేక మార్పులు చేర్పులు చేస్తున్నాము. సమగ్రమైనటువంటి ఒక ఎన్నికల ప్రణాళిక రూపొందిస్తున్నాం. అందుకే కొంత ఆలస్యమైంది. మా పార్టీ ఒక విధానం ఉంది, ఎక్కడ కానీ ఏ రాష్ట్రంలో కానీ మేనిఫెస్టో ఒకేసారి ఇస్తాం మేము. కాబట్టి దాని కారణంగా కొంత ఆగింది. ఇప్పుడు రాష్ట్ర పార్టీ ముందు మేము కూడా పదాధికారులు కానీ స్టేట్ ఎలక్షన్ కమిటీ కానీ చర్చించాల్సిన అవసరం ఉంది. అందరూ చర్చించిన తర్వాత ఎన్నికల ప్రణాళిక తెలంగాణ ప్రజల ముందు, దేశ ప్రజల ముందు పెడతాం. అదేవిధంగా ప్రణాళిక ప్రకటించే ముందు జాతీయ పార్టీ ఆమోదం కూడా జాతీయ అధ్యక్షులు చూపించి ఆమోదం కూడా తీసుకోవాల్సినటువంటి సాంప్రదాయం భారతీయ జనతా పార్టీలో ఉంది. ఢిల్లీ నుంచి ఎవరైనా ఒక జాతీయ నాయకులు కానీ కేంద్ర మంత్రి కానీ వచ్చి జాతీయ పార్టీ అధ్యక్షుని యొక్క అనుమతితో ఆ యొక్క ఎన్నికల ప్రణాళిక తెలంగాణ ప్రజల ముందు పెట్టబోతున్నాం.
చైర్మన్ అపాయింట్ చేస్తారా కొత్త చైర్మన్?
ఇంకా మీకు పెద్ద అవసరం లేదు, పెద్ద ఇష్యూ కాదు. That is not a major issue for us. That is not a major issue for us.